Audio Jungle.
మాట్లాడు.
నువ్వు kcr గారు రైతు పథకం పెట్టిన కాబట్టి మేము పంట తీస్తున్నాము, మేము కౌలు బట్టి పంట తీస్తున్నాము, మేము లాస్ అవుతున్నాం, మందులు మాకులు చేసి మాకు పంట రాక మేము లాస్ అవుతున్నాం. ఆ రైతు పథకం పెట్టి మళ్ళీ రైతుకే ఇస్తాను. చేసిన చేసిన రైతు నిరుపేదల బతుకు ఏం కావాలి? నువ్వు ఇచ్చే డబ్బు రైతు పథకం ఇచ్చేది ఏంటంటే నీ డబ్బు కాదు, నీ ఇంటికెళ్ళి కాదు నువ్వు ఇచ్చేది. మాది మాది కరెంటు బిల్లు, మాది ఇల్లు పన్ను, మా అన్ని పన్నులు అసలు చేసి మా నిరుపేదల కడుపులు కొట్టి నువ్వున్న రైతు రైతుకు నువ్వు చెందుతున్నావు. రైతుకు చెందుతున్న పథకం నడవది. మేం చేసిన పథకం పెట్టాలి. మాకు నిరుపేదలకు ఏమని పెట్టావు నువ్వు? ఎలక్షన్ అప్పుడు మాకు మూడు ఎకరాల భూమి లేని వారికి మూడు ఎకరాల భూమి కొనిస్తానన్నావు. మాకు కునార పూలే, మాది కునారం, మా కునార పూలే మేము ఐదు వేల మంది ఉన్నాం. ఐదు వేల మందికి మాకు కునార పూలను కొనిచ్చిన పద్ధతి మాకు అద్దు. మాకు సీలింగ్ భూమి కునార పూలే ఉన్నది కాబట్టి మాకు సీలింగ్ భూమి మాకు మనిషికి మూడు ఎకరాల భూమి మాకు చూపించాలి. నువ్వు మాట ఇచ్చినావు కాబట్టి మాట ప్రకారం నీ మాట లేబెట్టుకుంటే మళ్ళీ నీ పడుతూ నువ్వు వస్తావు, లేకపోతే రావు. కథ ఆ పథకం రైతులకు ఇచ్చిన పథకం నిరుపేదలకు కౌళ్ళకు పట్టే వాళ్ళకు వాళ్ళకు అందజేయాలి. కానీ అందజేయని పద్ధతి నువ్వు అటు గులాబీ చేసిన పద్ధతి ఎవరు ఒప్పుకోరు. నేను మా మాది మాది కష్టము, మాది చెమటకు మేము మేము ఇచ్చిన డబ్బు నువ్వు రైతు పెంపు చేస్తావా? నువ్వు భూమి ఆయనకి పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉంటే వానికి నువ్వు ఇస్తావు. నిరుపేదల బతుకులు కౌళ్ళ కాడ చేసిన బతుకులు వాళ్ళు బొందలు కూడా మా ఊరు మొక్కలు, మా ఊర్లో కత్తలేవు, చెప్తలేవు. మా కులాల పూరాట జోరు చేస్తలేవు. నువ్వు ఎందుకు నువ్వు kcr అని ఉండే ఎందుకు నువ్వు ఏ పని చేసినా కూడా నిన్ను ఎందుకు గెలిపించవు? ఎందుకు గెలిపించవు? ఎందుకు కొరలు నిలబెట్టావు? మా మాకు నిరుపేదల కన్నా న్యాయం చేస్తాను. నీ ఇప్పుడు సంవత్సరం కాలం నుంచి నిరుపేదలను కొట్టాడుతాను, భూమి పని కొట్లాడుతాను. నీ చెవులు వినబడతలేవా? నీ కళ్ళు లేవా? నువ్వు న్యాయం చేసేంత పద్ధతి లేదనుకుంటున్నా? పెద్ద పెద్దలు పెద్ద పెద్ద రైతులు వస్తేనేమో రైతులకు మంచి అందజేస్తాను. మా నిరుపేద బతులు ఏం కావాలనుకుంటాను? నువ్వు ఎందుకున్నా kcr అని ఎందుకున్నావయ్యా? నువ్వేమనుకున్నావు? నేను బొంద దొబ్బుతా అనుకుంటాను. మాకు మా కులాల పూరికొచ్చి మాకు మంచిగా మూడు ఎకరాల భూమి అందజేస్తానే నీకు kcr అని నిలబెడతావు, లేకపోతే నేను బొందలే దొబ్బుతా అనుకుంటాను. నాది మర్యాద చెప్తారా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.